మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
నాకు తెలిసి అందరూ అన్ని ముచ్చట్లు చెప్పినట్టున్నారు. ఇప్పుడు ఇక మనం చెప్పాల్సిన అవసరం కూడా లేదు రేవంత్ రెడ్డి ముచ్చట. ప్రాబ్లం ఏంటంటే ఇక ఇంతకంటే దిగజారుడు గవర్నమెంట్, ఇంతకంటే ఒకసారి కేసీఆర్ గారు తిట్టిన ఒకసారి ఎవరిని, చంద్రబాబు నాయుడిని మీరు చూసింటారు, డర్టీయెస్ట్ పొలిటీషియన్ వీడు ప్రపంచంలో అని చెప్పారు కదా. నిజం చెప్పాలంటే రెండోది ఇప్పుడు ఈయన, ఆయన శిష్యుడు రేవంత్ రెడ్డి. అంటే ఆఖరికి ఎంత దిగజారిపోయిందంటే అందాల పోటీలు పెడితే దాంట్లో నుంచి ఒక మహిళ వెళ్ళిపోయి చాలా మూర్ఖంగా ఉంది వీళ్ళ ప్రవర్తన అని చెప్పి మన రాష్ట్రాన్ని అవాసుపాలు చేసి మన రాష్ట్రాన్ని దిగజార్చే పరిస్థితికి తీసుకొచ్చిండు. అంటే ఆలోచన చేయడు ఎట్లాంటి ముఖ్యమంత్రి అయినా. ఇప్పుడే మా తమ్ముడు నరేష్ చెప్పినట్టు గలీజ్ మాటలు, బూతులు, నిన్న కూడా అది అన్నాడు కదా, చెప్తున్నాడు కదా ఇప్పుడే నరేష్, మనం మనం కడుక్కోకపోతే మనకే వాసన వస్తుంది. ఇలాంటి దౌర్భాగ్య మాటలు ఒక ముఖ్యమంత్రి ఇన్ని చూసి పిల్లలు కూడా అసహించుకునే పరిస్థితి తీసుకొచ్చిండు రాష్ట్రానికి. పోతే వాడు పోతే పోయిండు, మనకేం పర్వాలేదు. కానీ మన పరిస్థితి ఏడికొచ్చిందంటే వాళ్ళ రాష్ట్రం నవ్వుల పాలైంది. ప్రపంచ అందాల పోటీలు పెట్టిండు. సరే, మేము మొదటి మిగతా దేనికి రూపాయి ఇస్తలేడు కానీ దానికి రెండు వందల కోట్లు ఖర్చు పెట్టిండు. సరే, అది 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 ఇక రెండోది ఇప్పుడే సత్యనారాయణ చెప్పినట్టు వాళ్ళకి చూపెడుతున్న అన్ని కూడా కేసీఆర్ సార్ ఆనవాళ్ళే చూపెడుతుండు తప్ప ఇక మిగతా ఏమి చూపెడతలేడు. వాళ్ళకి ఏం చూపెట్టడానికి లేదు ఆయన దగ్గర. ప్రపంచ అందాల పోటీలు అన్నప్పుడు ఏంది, ప్రపంచం అంతా ఎవరో ఒకరు చూస్తారు కొద్దిగా. ఇప్పుడు ఏమైంది, మొట్టమొదటిసారి ఒక మహిళ మధ్య నుంచి వెళ్ళిపోయింది. మన రాష్ట్రానికి సిగ్గుచేటు. ఇప్పుడు రాష్ట్రాన్ని రాష్ట్రం నవ్వుల పాలైపోయింది దేశంలో కానీ ప్రపంచంలో కానీ. అంత దౌర్భాగ్యమైన మాట. ఎంత ఎంత యూజ్లెస్ఫుల్ అంటే ఆఖరికి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ కూడా ఈయన రెండు రోజులు ఉంటే రెండు రోజులు ఆయనకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. అన్నిటికంటే ముఖ్యంగా ఇంకోటి మీరు చూసిండ్రా, ఆయన సిద్ధాంతం లేదు. కాంగ్రెస్ పార్టీలో ఉంటాడు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అవుతాడు, రోజు పొద్దున బీజేపీ వాళ్ళతో చేంజ్ చేయగలుగుతాడు. ఇప్పుడు చూడుర్రి, నిన్నగాక మొన్న ఈడీ కేసు పెట్టింది, నేషనల్ హెరాల్డ్ కేసు. దాంట్లో సోనియా గాంధీ ఉంది, రాహుల్ గాంధీ ఉన్నారు. బీజేపీ ఎంపీలు ఫుల్ తిట్టిన వాళ్ళు ఇద్దరిని తిట్టినారు. ఆ తర్వాత ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారి పేరు కూడా అలాగ వచ్చింది. మీరు చూసిండ్రా, గత మూడు నాలుగు రోజుల నుంచి ఒక్క బీజేపీ ఎంపీ మాట్లాడలేదు. కేవలం ఇక ఈటల రాజేందర్ గారు మన దగ్గరికి వెళ్ళి పోయిండు కాబట్టి కొద్దిగా ఆయనకి మంచి సంస్కారం ఉంది, మన సంస్కారం ఉంది కాబట్టి, బి మన బీఆర్ఎస్ పార్టీ సంస్కారం ఉంది కాబట్టి ఆయన ఒక్కడే మాట్లాడండి. మిగతా ఏ ఒక్క ఎంపీ కనీసం ఆయన గురించి మాట కూడా మాట్లాడలేదు ఇప్పటివరకు. ఆయన ఈ నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ కేసు పెట్టింది, మరి ఏం సంగతి అని ఒక్క బీజేపీ ఎంపీ మాట్లాడారు. ఆయన అరాచకాల గురించి మనం మాట్లాడుతున్నాం, మీరు చూడండి, ఒక్క బీజేపీ ఎంపీ కూడా ఆయన గురించి మాట్లాడతలేడు.
ఇప్పుడు మీకు అర్థమైందా బీజేపీ ఎంపీలు కేసీఆర్ కేసీఆర్ సార్ని ఎందుకు తిట్టిరో ఎందుకు తిడతలేరో? దందాల కోసం. కేసీఆర్ సార్ దందాలకు అపాయింట్మెంట్ ఇవ్వకపోతుండే, అపాయింట్మెంట్ ఇవ్వబోతుండే, అపాయింట్మెంట్ ఇయ్యలే కేసీఆర్ ఇయ్యలే అంటారు కదా. ఎందుకు ఇయ్యలేదంటే ఈ ఎదవలందరూ చేసేది ల్యాండ్ భూ కబ్జాలు, భూ దందాలు కాబట్టి కేసీఆర్ సార్. నిన్నగాక మొన్న చూసాను కదా రఘునందన్ రావుది, కేసీఆర్ బాగా తిడతాడు రోజు మైక్లో కూర్చొని. ఇప్పటికి కేసీఆర్ తిడతాడు కానీ రేవంత్ రెడ్డి ఒక మాట అంటలేడు. ఎందుకంటే ఆయన వచ్చినాక ఆయన సంతకం పెడితే ఈయనకు భూమి వచ్చేసింది, కబ్జా చేసిండు భూమి. అట్లా ప్రతి ఒక్కరూ అదే పనిలో ఉన్నారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ గురించి మీరు చూసిండ్రు, సుప్రీంకోర్టు వేసిన కమిషన్ వచ్చి దీంట్లో అవినీతి జరిగింది, దీంట్లో పెద్ద స్కాము అని చెప్పి సుప్రీంకోర్టు వాళ్ళు కూడా చెప్తే ఇప్పటి వరకు ఒక బీజేపీ ఎంపీ మాట్లాడలేదు. నేను ఎందుకు చెప్తున్నా అంటే మన దగ్గర ఇప్పుడు అందరికి అర్థమైపోయింది రేవంత్ రెడ్డి లంగానా ఏందని అందరికి అర్థమైపోయింది. పెద్ద మనుషులకు పెద్ద మనుషులు అంతకుముందు తెలంగాణ చూసిండ్రు, మళ్ళీ పదేళ్ళు తెలంగాణ వచ్చినాక ఎట్లుండే చూసిండ్రు, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నారు కాబట్టి వాళ్ళ కాంగ్రెస్ సంగతి అర్థమైపోయింది. బాధ ఏంటంటే మన ఊర్లలో ఇంకా పిల్లగాళ్ళకి అర్థం చేయించారు కాబట్టి చెప్పాలి. పిల్లగాళ్ళకి ఇప్పటికి కూడా మతం కులం అని ఎక్కించింది పాపం వాళ్ళ తలలకి. వాళ్ళ పిల్లగాళ్ళకి అర్థం కాక ఆవేశపడి వాళ్ళకి ఆ తలకి ఎక్కింది. వాళ్ళకి చెప్పాలి నాయకులు ఎట్లాంటి వాళ్ళని. మొన్ననే మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి వచ్చిండ్రు, లక్ష కోట్లు ఇచ్చిపోయిండు. లక్ష కోట్లు ఇవ్వడం కాక మీ అందరు తెలుసు, అంతకుముందే పోలవరంకు నేషనల్ ప్రాజెక్ట్ కింద దానికి దానికి డబ్బులు ఇచ్చిండు పోలవరం. ఇప్పుడు లక్ష కోట్లు ఇచ్చిండు, పర్వాలేదు, లక్ష కోట్లు కాదు రెండు లక్షల కోట్లు ఇవ్వండి. మనకి ఇప్పుడు రూపాయలు ఇచ్చిండ మరి మనం కూడా ఎనిమిది మంది ఎంపీలు గెలిచినాం కదా. ఈసారి మోడీకి చాలా తక్కువ సీట్లు వచ్చినాయి, దాంట్లో ఎనిమిది మన తెలంగాణ నుంచి వచ్చినాయి కదా. మరి మరి ఒక్క రూపాయిని ఇచ్చిండ మనకు? మన రాష్ట్రం అంటే లెక్క లేదు, పట్టింపు లేదు. రెండోది, ఎవరికన్నా ఈ హీరోలకు కనీసం అడిగే దమ్ముందా? కనీసం ఒక సమస్య గురించి లేవనెత్తారు. మనం ఇప్పటికీ పదేళ్ళైంది ఇదే పసుపు బోర్డు గురించి వింటనే ఉన్నాము. ఇగో ఇప్పుడు వచ్చి ఈయన అప్పుడు రాజీనామా చేస్తా అన్నాడు, ఇప్పటికీ సంవత్సరం కాలం, ఇప్పుడు సంవత్సరం కాలం అయిపోయింది. పసుపు బోర్డు అనౌన్స్మెంట్ జరుగుతుంది, అది ఏం జరుగుతుంది ఆ పసుపు బోర్డు ఎవరికి తెలియదు తెలియదు. కేవలం ఒక చిన్న పసుపు బోర్డు గురించే ఒక రూపాయి ఇయర్ మనకు ఒక పసుపు బోర్డు పెట్టరు, ఏది పెట్టరు. ఎలక్షన్ రాగానే పిల్లగాళ్ళని మళ్ళీ రెచ్చగొట్టాలి. మీరు దయచేసి పిల్లగాళ్ళకి చెప్పాలి, వీళ్ళు ఇంతే రెచ్చగొడుతూ ఉంటారు నాన్న, మీ జీవితాలు పాడవుతున్నాయి. ఇప్పుడు పాడేది వాళ్ళ జీవితము, పిల్లగాళ్ళ భవిష్యత్తు అంతా వాళ్ళదే కదా. మన టైం దగ్గర పడ్డది ఆల్రెడీ, భవిష్యత్తు వాళ్ళది. ఆగం చేసిపోతున్నారు తప్ప వాళ్ళు ఒక్క పని చేయట్లేదు. కనీసం ఇప్పుడు సంవత్సర కాలం అయింది. ఎంపీ గారు మొన్న ఒక్కసారి వర్షం పడితే అది కూడా మన కొత్తూరుకు వచ్చి కొత్తూరుకు వచ్చి పోయిండట. ఎర్రజెండ వస్తానంటే అది కూడా అయినా ఓపిక అని చెప్పి వెళ్ళిపోయిండట ఆయన. కనీసం రెండు గ్రామాలు తిరిగి ఓపిక లేదని అట్లాంటి ఆయన మన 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 దగ్గర ఎంపీగా గెలిచింది. మరి ఎంత బాధాకరం చూడండి.
మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు ఏం చేసిండ్రు, తెలుగుదేశం పార్టీకి పార్టీ ఎంపీ సీట్లు ఎక్కువ ఇచ్చారు. మన దగ్గర ఏం చేసిండ్రు, మన దగ్గర అందరూ నేషనల్ ఇది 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 కేంద్రం ఎలక్షన్ బీజేపీ కన్నా కాంగ్రెస్ కన్నా అని ఎనిమిది సీట్లు ఇటు వేసారు, ఎనిమిది సీట్లు అటు వేసారు. కనీసం తెలంగాణ పదం కూడా ఎత్తలేడు వాడు పార్లమెంట్ ఇప్పటి వరకు. మన వాళ్ళు ఉన్న రాజ్యసభలో ఎత్తడమే తప్ప కనీసం అడిగినోడు దిక్కులేడు రాజ్య ఇప్పుడు లోక్సభ. మనకి ఏమైంది మరి? ఇప్పుడు రాష్ట్రం అభివృద్ధి ఆగిపోయింది, కేంద్రం నుంచి వచ్చే నిధులు వస్తలేవు, బీజేపీ కాంగ్రెస్ కలిస్తే ఇది తెలంగాణ పరిస్థితి వచ్చేసింది. లేకపోతే ఇంత బ్రహ్మాండమైన రాష్ట్రం, దేశంలో అత్యధిక తలసరి ఆదాయం ఉన్న రాష్ట్రం, దేశ దేశంలో అత్యంత అత్యంత వేగంగా స్థూల ఉత్పత్తి పెరుగుతున్న రాష్ట్రం, అన్నీ వేరే. దయచేసి మా యువకులు చెప్పాలి, లేకపోతే మళ్ళీ వాళ్ళకి మనం ముందు పడ్డ కష్టాలన్నీ వాళ్ళకి వస్తాయి. వాళ్ళకి తెలియదు, ఆ కష్టం తెలియదు. మీకు చెప్పినా మీకు ఎప్పుడు చెప్తున్నా నేను, నా పిల్ల కరెంట్ ఉండకపోతున్నా నవ్వుతూ నవ్వుతుండే వాళ్ళు, ఆహా జోకులు ఇక్కడ కరెంట్ ఎందుకు ఉండదు, ఎందుకు ఉండకపోతుండే అని జోకులు వేస్తారు. వాళ్ళు తెలియదు, వాళ్ళకి కరెంట్ ఉండకపోతుండే సార్ విషయం తెలియదు, పిల్లలకు నీళ్ళు ఉండకపోతున్న విషయం తెలియదు వాళ్ళకు. అట్లాంటి పరిస్థితి తీసుకోబోతుంది బీజేపీ. కాబట్టి ఆ పిల్లగాళ్ళని యువకుల్ని మళ్ళీ దారి తెచ్చుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లో యువకుల్ని మళ్ళీ మన దారికి తీసుకురావాలి, వాళ్ళకి చెప్పాలి. మనం పెద్ద మనుషులు అందరూ ఇప్పుడు ఛాయ్ దుకాణాలు ఆడి కూర్చొని తిడుతున్నారు, కానీ యువకులు ఇంకా వాళ్ళకి ఇంకా కంప్లీట్గా మైండ్లోకి ఎక్కలే, వాళ్ళకి ఇంకా కులం మతం ఇవే ఎక్కుతా ఉన్నాయి వాళ్ళ మైండ్లో. వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ బీజేపీ పార్టీ వాళ్ళు ఏంది, మొత్తం మీడియా వాళ్ళదే, సోషల్ మీడియా వాళ్ళదే, మీడియా వాళ్ళదే, సోషల్ మీడియా వాళ్ళదే. నీ ఇప్పుడు ఎట్లుంటుందంటే మొత్తం నాదే ఉంది నాకు. ఇప్పుడు రోజు పొద్దున్న నా గురించే చెప్పుకోవచ్చు, నేను ఏమైనా చెప్పుకోవచ్చు, నా చరిత్ర అంతా నాకు మార్చుకోవచ్చు మనం. ఉదాహరణకి మొన్న చిన్న ఎగ్జాంపుల్, ఎవరు అడుగుతలేరు ఈ ప్రశ్న, కానీ మొన్న మన బ్రహ్మాండంగా మన సైనికులు రెండు రోజులలో వాళ్ళని వాళ్ళని మొక్కల దగ్గర తీసుకొచ్చారు. వాళ్ళేమో మన దేశంలోకి వచ్చి మనల్ని చంపిపోయారు. మన సైనికులు రెండు రోజుల్లో, ఇంకొక రెండు మూడు రోజులు అయితే మంచిగా మన సైనికులు అయితే గట్టోళ్ళు ఉండే అంటే వాళ్ళని ఇంకో అసలు వాళ్ళని ఒక దారికి తీసుకుని వస్తుండే. ఏమైంది రెండు రోజుల తర్వాత చూసిరా మీరు? ఎవరు మెసేజ్ పెడతారు పొద్దున్నే? అమెరికా ప్రెసిడెంట్ మెసేజ్ పెడతాడు, నేను యుద్ధాన్ని బంద్ చేయమన్నా అని చెప్పేసి. బంద్ అయిపోయింది. అంటే ఏం చేసామన్నట్టు మనం యాక్చువల్ నిజానికి మనము వేరే అమెరికా ప్రెసిడెంట్కి మనం తల వంచినాం. మోడీ గారు తల వంచింది ఆయనకి యాక్చువల్లీ. అని దానికి కవరింగ్ ఏంది, ఏ యుద్ధం చేయొద్దు కదా, ఎందుకు పట్టే యుద్ధాలు చేసుకోవడం అంట. వాళ్ళు వచ్చి మనం చంపినరు, దుష్కే మారింగి అన్నాము, పోయినాము, మళ్ళీ వాపసు వచ్చేసాం ఇంట్లో. సైనికులు రెడీ కూడా పాపం వాళ్ళు రెండు రోజుల్లో వాళ్ళని ఆల్మోస్ట్ సగం ఖతం చేసిరు వాళ్ళు. అది బా కానీ వాళ్ళు ఏం చేస్తారు ఇప్పుడు, మళ్ళీ ఆపరేషన్ సింధూర్ అని మళ్ళీ వాళ్ళే ఫోటోలు పెట్టుకుంటారు. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ మార్చేసింది దాన్ని. దీన్ని రాజకీయం చేయొద్దంటారు, మళ్ళీ వాళ్ళే రాజకీయానికి వాడుకుంటారు. అది వాళ్ళ దౌర్భాగ్యమైన ఆలోచన. అభివృద్ధి ఉండదు వాళ్ళ తెలివిలో. ఇట్లాంటి మూర్ఖతో ఆలోచనలు ఎట్లా ఓటు సంపాదించుకుందాం తప్ప ఇంకొకటి ఉండదు. మరుసటి రోజు ట్రంప్ మళ్ళీ ఇంకొకటి ట్వీట్ పెడతాడు. ఏంది, ఇప్పటి నుంచి టారిఫ్స్ అంటే, టారిఫ్స్ అంటే ఏమవుతుంది అంటే మామూలుగా అమెరికా అభివృద్ధి చెందిన దేశం, మనమేమో అభివృద్ధి చెందుతున్న దేశం. అక్కడి నుంచి వచ్చే ఏమైనా మనకు అంటే పద కార్ల మీద కానీ దీని మీద కానీ మనం ట్యాక్స్ ఇస్తాం వాళ్ళకు. ఎందుకంటే మన ఇండస్ట్రీ కాపాడాలి కాబట్టి, ఇక్కడ మన మన మ్యానుఫ్యాక్చరింగ్ కాపాడాలి, మన ఉద్యోగాలు కాపాడాలి. అక్కడి నుంచి వచ్చే అన్నిటి కూడా ట్యాక్స్ ఇస్తాం మనం. ట్యాక్స్లన్నీ బంద్ అండి. ఇప్పుడు నేను మోడీతో మాట్లాడినా ఇప్పటి నుంచి అమెరికా ప్రోడక్ట్స్ అన్ని ఇండియాకి వచ్చేస్తే మేము ట్యాక్స్ కట్ట, మోడీకి చెప్పిన ట్యాక్స్ ఉంటుందని చెప్పిన అదొకటి పెట్టిండు. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన లేడు ఇక్కడ నుంచి. చేతులు పట్టుకొని కూర్చున్నారు వీళ్ళు. వీళ్ళు ఏమనంటే మేము దేశం కోసం అంటారు, వీళ్ళ ముఖం దేశం కోసం.
వీళ్ళందరూ వీళ్ళందరు దొంగలే కదా సారు, వీళ్ళందరు దొంగలే.
అబద్ధాలు అన్నీ అబద్ధాలే,
బీజేపీ కాంగ్రెస్ అందరు దొంగలే.
వీళ్ళకి ధైర్యం లేదు. ఇక నిజంగా చెప్పాలంటే నైన్టీన్ సెవెంటీ డెబ్బై ఒకటిలో పాకిస్తాన్కి మనకు యుద్ధం జరిగింది.
మరి
డెబ్బై ఒకటిలో డెబ్బై ఒకటిలో మనకు పాకిస్తాన్కి యుద్ధం జరిగింది, బంగ్లాదేశ్ సమస్య గురించి యుద్ధం జరిగింది. ఆ రోజు కూడా అమెరికా వచ్చి మీరు ఆ యుద్ధం ఆపాలి అంటే ఆ రోజు మనం యుద్ధం ఆపాలి, ఆ యుద్ధం గెలిచినాం మనం. ఇది మా సమస్య, ఇది మీరు రావద్దు అని చెప్పేసి ఆ రోజు మనం యుద్ధం ఆపలే. ఆ రోజు ఇవాళ అదే యుద్ధం వస్తే రెండు రోజులకే ఆపేసాం మనం. వాళ్ళు వచ్చి మనం చంపారు కదా, మనమైతే ఇప్పుడు ఎవరితో పెట్టుకోము, మనం ఎవరితో గెలకము, మనం ఇండియా అట్లాంటి కంట్రీ మనది. వాళ్ళు వచ్చి కొట్టినప్పుడు వాళ్ళకి వాళ్ళకి బుద్ధి చెప్పాలి కదా, బుద్ధి చెప్తామని చెప్పడమో రెండు రోజులకే మళ్ళీ ఆపేసినాం మనం. నరకం అంటే నరుకుతారు వీళ్ళు, అంతే. నిజంగా చెప్తున్నాను, ఏమి చేయరు వీళ్ళు. దయచేసి అది కూడా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పటి నుంచి. ఇక ఈ ఈ మనిషి గురించి అయితే నేను ఏం చెప్పాల్సిన అవసరం లేదు. వచ్చిన నుండి గొర్రెలు బంధు, చేపలు బంధు అంటే చిన్నగా ఇప్పుడు ఇంకొకటి మనం ఆలోచించాల్సింది ఏంటంటే, నేను ప్రతిసారి చెప్తుంటాను మీ అందరికీ, కేసీఆర్ గారు గ్రామాల నుంచి వచ్చిండు. ప్రతి గ్రామంలో ఏ వర్గంకి ఏం కావాలి, రైతులు రైతులకు ఏం కావాలి మీకు మీకు ప్రతిసారి చెప్తున్నాను నేను. ఫస్ట్ కరెంట్ తెచ్చిండు, చెరువులు తవ్వి నీళ్లు పోసిండు, ఎరువులు టైంకి తీసుకొచ్చిండు. ఇప్పుడు ఇప్పుడే మొన్న నుంచి మొన్న నుంచి అదేంది మన జ జల్లు మన జిలుగు జిలుగు జల్లు దొరుకుతలేవు. మళ్ళీ కేసీఆర్ మూడు నెలల ముందు తెచ్చి పెడుతున్నవి. సీజన్ వస్తుందంటే మూడు నెలల ముందే తెచ్చి పెడుతున్నా కేసీఆర్ సార్ వచ్చే సీజన్ కోసం. అట్లా ఒక్కొక్కటి రైతు బంధు తీసుకొచ్చిండు, రైతు బీమా తీసుకొచ్చిండు, మన ఊర్లోకి వచ్చి కల్లాలు పెట్టి ఆడకలు కొనుక్కపోడు పెట్టిండు, ఇన్ని చేసిండు రైతు చూడు. వీళ్ళు ఏంది ఇప్పటి వరకు రైతులకు ఏం చేయాలి ఆలోచించాలి. కేసీఆర్ ఐదు వేలు ఇచ్చిండా నేను ఏడు వేలు ఇస్తా తప్ప ఎందుకు ఇస్తున్నావు అని చెప్పి ఆలోచన లేదు. ఉదాహరణకి కేసీఆర్ గారు గ్రామాల్లో వేరే కులవృత్తులు బ్రతకాలి, యాదవ్ సోదరులు ఉన్నారు, గొల్ల కుర్మలు ఉన్నారు, ఏం చేయాలి వాళ్ళకు? గొర్రెలు తీసుకొచ్చి ఇచ్చిన వాళ్ళకి. మత్స్యకారులు ఉన్నారు, వాళ్ళకేం చేయాలి? చేపలు తీసుకొచ్చింది. పోయినసారి చేపలు సగం కూడా ఇవ్వలే. మన కేసీఆర్ గారు ఇచ్చిన దాంట్లో మన జిల్లాలో జగిత్యాల జిల్లాలో మొన్నటిసారి సగం కూడా ఇవ్వలే. ఈసారి ఈసారి ఇంకా టెండర్ కూడా పెట్టలే. అవి ఎప్పుడు వస్తాయో చేపలు తెలియదు మనకు, అవి ఏం చేయాలో కూడా తెలియదు మనకు అది పరిస్థితి. అట్లా కేసీఆర్ ఒక్కొక్క వర్గాన్ని తీసుకొని దాని గురించి ఆలోచన చేసి వాళ్ళు అభివృద్ధి చెందాలి, కుల వృత్తులు బతకాలి. రజక సోదరులకు ఏం చేయాలి? కరెంటు ఫ్రీ వాళ్ళకు. మంగళ వాళ్ళకి ఏం చేయాలి? వాళ్ళ కరెంట్ ఫ్రీ వాళ్ళ వాళ్ళ దుకాణాలలో. అట్లా ఒక్కొక్క వర్గాన్ని తీసుకొని లెక్క పెట్టి సార్ చూసుకుంటాడు. వీళ్ళకు అసలు ఏం చేస్తున్నామో తెలియదు, వీళ్ళకు అవగాహన లేదు, కలిసి పని చేయరు. ఎవరిని వాడు ఎట్లా బ్యాంక్ నింపుకుందామా, ఎట్లా డబ్బాలు నింపుకుందామా అని తప్ప, మరి నాకేమొస్తుంది ఇలా అని తప్ప మొన్న వాళ్ళ మంత్రి గారే చెప్పిండ్రు. మీరు విన్నారు కదా మొన్న కొండసూర్యకి ఏమన్నదో, అందరు మంత్రుల దగ్గర ఫైల్ పోతే పర్సంటేజ్ ఉంటుంది, నేను అడుగుతలేను ఇప్పుడు పర్సంటేజ్ అన్నది మంత్రే చెప్పింది, మనం చెప్పాల్సిన అవసరం లేదు. అంతకుముందు ఆయన జడ్చర్ల ఎమ్మెల్యే చెప్పిండు, మమ్మల్ని కూడా ముప్పై పర్సెంట్ కమ్ ఎమ్మెల్యేనే ముప్పై పర్సెంట్ కమిషన్ అడుగుతున్నట్ట, ఎమ్మెల్యేనే ముప్పై పర్సెంట్ కమిషన్ మంత్రి అడుగుతున్నాడు. ఇక ఇంతకంటే సిగ్గుచేయడం ఏమైనా ఉంటుందా చెప్పుకోనికి అని చెప్పి వాళ్ళ ఎమ్మెల్యేనే చెప్పిండు. అన్ని ఏం చూడండి అసలు ఇంత ఒక ఆర్థిక శాఖ ఛాంబర్ ముందల మొత్తం రాష్ట్రంలో ఉన్న కాంట్రాక్టర్లు స్ట్రైక్ చేసినాం ఇప్పుడు విన్నామా మనం? సెక్రటరియట్లో పోయి లోపల పోయి ఆయన ఛాంబర్ ముందల దీక్ష, కాంట్రాక్టర్లు మమ్మల్ని ఇరవై ఇరవై పర్సెంట్ అడుగుతున్నారు మేమేడ పోవాలని చెప్పి వాళ్ళ దీక్ష. ఇంత దారుణమైన పరిస్థితి రాష్ట్రాన్ని తీసుకొచ్చారు. మీ అందరితో నా రిక్వెస్ట్ ఏంటంటే లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి, వందకు వంద శాతం గెలుస్తాం మనం. కానీ మనం చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు మనిషి మామూలు ఆలోచన ఎట్లా ఉంటుందంటే, ఒకసారి ఏం చేసిండ్రు కాంగ్రెస్ అసెంబ్లీ, సరే మన దగ్గర అసెంబ్లీలో కూడా మనకే ఓటేసిండ్రు కాంగ్రెస్ అని, ఇంకొకసారి బీజేపీ అని ఓటేసిండ్రు. వాళ్ళ మైండ్ వాళ్ళ లోపల కొద్దిగా అహం ఉంటుంది, ఇంత తొందరగా నేను మారుతానా అని. నీకు అర్థమే చెప్పింది నీకు, తొందరగా మారరు వాళ్ళు. లోపల మనసు తెలుసు తప్పు జరిగిందన్న విషయం తెలుసు వాళ్ళకు, కానీ ఎక్కడో అహం, తెలంగాణలో అహం ఎక్కువ అంటారు కదా మనకు, కొద్దిగా ఈగో ఎక్కువ ఉంటుంది తెలంగాణలో, మనకు బాగా పౌరుషం ఎక్కువ, మనకు తెలంగాణ పౌరుషం ఎక్కువ మనకి. సో వెంటనే మారరు. వాళ్ళందరినీ జర సంజాయించుకొని మనం, ఎందుకంటే మంచి ఇంకొకటి లోకల్ బాడీలో ఏమైతుందంటే వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు, మేమే అధికారంలో ఉన్నాం కదా మాకు ఓట్లు ఏంటంటారు వాళ్ళు. ఏం చెప్పాలి వాళ్ళకంటే, ఇప్పటికే రెండు సంవత్సరాలు అయిపోయిందిరా, మనకి ఓటేసి లాభం లేదు, రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇంకేంది మంది ఇప్పుడు పుణ్యకాలం కాస్త అయిపోయింది, వీడు తెచ్చేది లేదు పెట్టేది లేదు మీకు. ఇప్పుడు ఉదాహరణకు ఎందుకంటే ఇప్పుడు చాలా మంది నాయకులు ఇంతకుముందు చెప్పినట్టు ఎందుకు పార్టీ మారుతున్నారంటే అభివృద్ధి కోసం పోతున్నాం అని అందరు. ఏమన్నారు అందరూ? అభివృద్ధి కోసం పోతున్నారు. వాళ్ళని కూర్చోబెట్టి అడగాలి, నువ్వేమే అభివృద్ధి చేసినా చెప్పరా ఊర్లో అని చెప్పాలి.
పార్టీ మారినోడు రెండు సంవత్సరాలు ఒక అభివృద్ధి చేయనోడు, ఇంకా వచ్చేసి రెండు సంవత్సరాలు ఏం చేస్తున్నాడు? ఇక రెండు సంవత్సరాలు అయితే మళ్ళీ ఎలక్షన్ అయినాయి మళ్ళీ. సో వాళ్ళతో అయ్యేది లేదు పోయేది లేదు, మళ్ళీ మన గవర్నమెంట్ రాబోతుంది కాబట్టి మేమన్నా మీకు పనిచేస్తాం రా నాయన, తప్పకుండా మాకే ఓటారు, మేమే అధికారంలోకి వచ్చేది ఎట్టి పరిస్థితుల్లో. వీళ్ళ టైం అయిపోయింది, వీళ్ళు చేసేది ఉండదు, ఎట్టి పరిస్థితుల్లో దండగా ఇంకా మేము ఉంటే కొట్లాడైనా మీకు పనులు తీసుకొస్తాం రా అని చెప్పి చెప్పాలి. వంద వంద శాతం ప్రజలు ఇట్లా కారు గుర్తు గెలవాలి అన్న దాంతో అసలు ప్రజల్లోనూ కోపం ఉంది. కానీ చెప్పినట్టు కొన్ని వర్గాలు ఉంటాయి, వాళ్ళ అహం తొందర ఒప్పుకోదు, స్పెషల్లీ యువకుల అహం తొందర ఒప్పుకోదు అసలు. వాళ్ళకు పౌరుషం ఉంటుంది యువకులకు, చల్ నేను చెప్పిందే కరెక్ట్ అంటారు. తెలుసా ఎట్లుంటుంది ఎప్పుడైనా మనం కూడా యువకులు ఎట్లుంటే మనం చల్ నేనే కరెక్ట్, అందరు రాంగు, దేశం అంతా నేనే కరెక్ట్లో ఉన్నా అని చెప్పి చెప్పుకుంటారు వాళ్ళ పాపం. ప్లస్ వాళ్ళకి రోజు ఏంటంటే సోషల్ మీడియాలో మెసేజ్లు వస్తాయి, దొంగ మెసేజ్లు. వాళ్ళకి బీజేపీ పార్టీ రోజు ఒక దొంగ మెసేజ్ పంపిస్తుంది. మాది ఇప్పటి నుంచి ఒకటే చెప్పాలి, మీ అందరికీ తెలుసు తెలియదు కానీ మీరు ట్విట్టర్ చూస్తారా ఎవరైనా? ట్విట్టర్ ట్విట్టర్లో కూడా గ్రాక్ అని ఉంటుంది, కింద ఉంటుంది ఒకటి ఇట్లా ఇట్లా అని. గ్రాక్ అంటే కృత్రిమ మీద వస్తుంది అనమాట.
ఎండాకాలం
అది ఏం చేస్తుంది అంటే అది నిజమా అబద్ధమా అని చెప్పేసి నీకు చక్కగా చెప్పేస్తుంది. ఇప్పుడు ఏదైనా ఆర్టికల్ వస్తే మనం ఏం చెప్పాలంటే దాన్ని దాన్ని పెట్టాలి, నిజమా అబద్ధమా అని చెప్పండి, అది చెప్పేస్తే టక్కన ఇది అబద్ధమా నిజమా అని చెప్పేస్తారు. మన పిల్లలు కూడా చెప్పాలి, అరే అవన్నీ చూసి మోసపోకండి రా, ఇవాళ రేపు బ్రహ్మాండమైన కృత్రిమ మేధస్సు వచ్చింది, దాన్ని ప్రశ్న అడగడమే మనం అంతే. అది పెట్టి ఇది నిజమా అని అడగాలి అంతే. ఇప్పుడు నేను కూడా రోజు నేను నాకు కూడా ఈ మధ్య వాట్సాప్ మెసేజ్ రాగానే వెంటనే దాన్ని పెడతా ఇది నిజమా అని. తొంభై శాతం వచ్చే మెసేజ్ వాట్సాప్లలో అబద్ధమే, తొంభై శాతం నేను చెప్పింది మీకు. ఏది పడితే అది మెసేజ్ పెడతారు వాళ్ళు, వాళ్ళకి ఇష్టం వచ్చిన మెసేజ్ ఒకటి ఆ రోజు పెట్టేసి. ఇప్పుడు చెప్పొద్దు కానీ మన పక్కన ఉన్న ఎంపీ గారి కొడుకు సోషల్ మీడియాలో ఏం పెట్టింది తెలుసా? ఆ సింధూర్ ఆపరేషన్ సింధూర్ అప్పుడు మొత్తం పాకిస్తాన్ పోర్టులన్నీ బ్లాస్ట్ చేసామని చెప్పిండు. ఒక్కడు కూడా బ్లాస్ట్ కాలేదు. మీకు అర్థమైందా? అట్లుంటే వాళ్ళ మెసేజ్ అసలు మొత్తం ఖతం చేసేసారు. కరాచీ కరాచీ సిటీ ఉంటుంది, ఖతం అయిపోయింది అంటాడు. కరాచీ సిటీ దగ్గర పోనే పోలే వీళ్ళు అసలు. సో అట్లుంటే వాళ్ళ సోషల్ మీడియా. అది మనం మనం కూడా వాళ్ళకి పిల్లలకు కొంత అర్థమయ్యేటట్టు చెప్తే, ఎందుకంటే వాళ్ళ పాపం అదే సోషల్ మీడియా చూసుకొని అదే వాళ్ళ తలకాయకి ఎక్కుతుంది, అదే దొంగ మెసేజ్లతోనే వాళ్ళు ఇస్తా ఉన్నారు. ఇక రెండోది లాస్ట్కి మన ఇందిరమ్మ ఇల్లులు కొద్దిగా వెనుకబడి లిస్ట్ ఇవ్వండి దయచేసి వెంటనే, మరి తొందరగా ఆ లిస్టులు ఇవ్వండి. రెండోది ఆ ఎస్సీ సప్లాన్ వర్క్లు కూడా తొందరగా స్టార్ట్ చేయండి మీరు, ఎందుకంటే మనం కూడా ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి. సో కొద్దిగా మనందరికీ మన గ్రామాల్లో కొద్దిగా మంచి పని చేసినట్టు అవుతాం కాబట్టి దయచేసి అవన్నీ కూడా చేయండి. మళ్ళీ ఒకటి ఇవాళ లాస్ట్ మూమెంట్ ఇప్పుడు డాడీ కూడా ఇప్పుడే చెప్తున్నా, నిన్న కాక నేను డిసైడ్ అయింది, నేను కూడా ఎల్లుండి అమెరికా పోతున్నా, రెండు రోజులు మూడు రోజులు పోతున్నా, నాలుగు రోజులు పోతున్నా. మన అదే కేటీఆర్ గారి మీటింగ్ ఉంది కదా తెలంగాణ డాలస్లో, దానికి ఎల్లుండి ఎల్లుండి రాత్రి డిసైడ్ అయినుండే ఎల్లుండి పోతా ఉన్నా నేను కూడా. నాలుగు రోజుల తర్వాత మళ్ళీ రెండో తారీఖు మూడో తారీఖు వాపసు వస్తాం మళ్ళీ. Thank you. జై తెలంగాణ.